అంటే ఆయన నటుడయ్యారంటే ఫస్ట్ క్రెడిట్ ఎవరికి ఇస్తారండి మీరు? ఫస్ట్ క్రెడిట్ వీళ్ళ వల్లే అయ్యారు ఆయన అని చెప్పాలంటే ఎవరి పేరు చెప్తారు?
అంటే ఆయన ఏసీ కాలేజ్ గుంటూరులో ఉన్నప్పుడు ఆయన డ్రామాలు అవి బాగా వేసేవారండి.
హ్మ్.
డ్రామాలు. సో అక్కడ వాతావరణం కూడా కొంచెం ఆయనకి తోడ్పడింది.
హెల్ప్ అయింది.
ఇది ఒకానొక టైంలో సరే ఇప్పుడు అంటే ఎల్వి ప్రసాద్ గారు ఆయన జడ్జిగా రావటం అక్కడికి, ఆ డ్రామా అక్కడ డ్రామా కాంపిటీషన్స్ జరుగుతుంటే జడ్జిగా రావటం అదంతా జరిగిందండి.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
సో ఒక ప్రదర్శనలో హీరోయిన్ రాలేదండి.
హ్మ్.
అంటే ఆడపాత్ర బాలనాగమ్మ క్యారెక్టర్ వేసే అమ్మాయి రాలే.
ఓకే. హ్మ్.
సో అందరూ ఇక మరి ఎల్వి ప్రసాద్ గారు వచ్చారు, అది నాటకం వేయాలి ఎలా ఇది అంటే రామారావు గారిని అడగండి, ఆయన వేస్తాడేమో ఆ క్యారెక్టర్, లేడీ క్యారెక్టర్. సో అందరూ వెళ్ళి ఆయన్ని బతిమాలటం మొదలుపెట్టారు.
హ్మ్.
ఇక అమ్మాయి రాలేదు, ఎవరు వేయనంటున్నారు, ఏంటి పరిస్థితి అని.
అదే.
ఇక అదిగో ఆయన కూడా వచ్చారు, ఎల్వి ప్రసాద్ పెద్ద ఇది మద్రాసు నుంచి వచ్చారు.
హ్మ్.
కావాలి ఆయన అందరూ ముందైతే ఏను లేడీ క్యారెక్టర్ నేనే ఏంటి అది ఇది అంటే, లేదు అందరూ బతిమాలి ఇది చేస్తే ఒక షరతు మీద అయితే వేస్తాను, ఏంటి అంటే లేడీ క్యారెక్టర్ వేస్తాను కానీ మీసం తీయను అన్నాడు.
హ్మ్.
అది మీసం తీయకుండా వేసిన క్యారెక్టర్ అండి అది డ్రామా.
అదే. <chuckles> ఆహా!
అప్పుడు ఆయన చూడటం,
ఓకే.
ఎల్వి ప్రసాద్ గారు చూడటం చూసి, బాబు నువ్వు రా మద్రాసు రా చూద్దాం మంచి ఆ టాలెంట్ అది పసిగట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్. అదే. అదే. పైగా 'మనదేశం' సినిమాలో మొదటి ఆ సినిమాలోనే ఆ అగ్రెసివ్‌నెస్ అసలు పోలీసు లాఠీ పట్టుకు వెళ్ళిపోవడం, ఆ సన్నివేశం గాని, ఇంత వాడిని ఇంత వాడిని అయ్యాను అని అనడం గాని, అసలు అవన్నీ ఎలా వచ్చినాయి ఆ నోట వెంట ఆ డైలాగులు ఎలా రాయించారు భగవంతుడు అనిపిస్తుంది చూస్తుంటే.
పోలీసు అంతే అంతే అండి, అంతే అండి.
తర్వాత అదే నిజమైంది కదా!
అదే నిజం. అయ్యే దోహదపడింది ఫ్యూచర్ దీనికి.
హ్మ్. హ్మ్. అదే.
ఆ క్యారెక్టర్స్ అన్ని ఆ ప్రభావం చూపెట్టిందండి ఆయన ఆ క్యారెక్టర్స్ ఆయన మీద.
హ్మ్. ఓకే.
అది ఆ లీనం అయిపోయాడు ఆ క్యారెక్టర్స్లో.
అదే. సెట్‌లో అనుభవాలు చెప్పండి. ఎట్లాంటి అనుభవాలు ఏమన్నా బండి మించి పట్టడం జరిగిందంటారు ఒక సినిమా షూటింగ్‌లో?
అవునవును. ఒకసారి చండశాసనుడు షూటింగ్ అప్పుడు ఎడ్ల బండి అండి.
హ్మ్.
ఎడ్ల బండి సవారీ బాగా ఫాస్ట్గా పరిగెడుతుంటే అది వెళ్తుంటే రోడ్డు పక్కన రాయి ఒకటి నుంచి వచ్చింది. ఆ చక్రం రాయి మీదకి వెళ్ళేసరికి ఒక్కసారి అది ఊపేసరికి ఆయన బండి మించి కింద పడ్డాడు.
ఓకే.
బండి మించి కింద పడ్డాడు కానీ ఆ చక్రం, బండి చక్రం కూడా మధ్యలోంచి వెళ్ళిందండి, ఆయన మేంచి వెళ్ళిందండి.
హ్మ్. అబ్బా! హ్మ్.
బట్ ఆయన ఊపిరి కరెక్ట్ టైంకి ఆయన ఊపిరి బిగపట్టాడండి. అంటే ఇవన్నీ ఆయన
హుహు.
వ్యాయామం చేయటం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయన ఇదని ఇంకో మనిషి అయితే బతికేవాడు కాదండి.
అవును.
ఆ టైంలో ఆ ఊపిరి బిగబట్టేసరికి ఆ బాడీ అంతా స్టిఫ్ అయిపోయేసరికి ఆయన ఏం కాకుండా బయటపడ్డాడు.
హ్మ్.
అది స్టిల్ ఫిలిం ఉంది మా దగ్గర.
అదే.
అది ఉంది, అవన్నీ ఉండాలి, ఆర్కైవ్స్లో ఉండాలి.
ఉందా? ఓకే. హ్మ్. అవన్నీ భద్రపరచాలండి అసలు.
భద్రపరచాలి.
హ్మ్.
నేనే షూట్, నేనే కెమెరా, నేనే షూట్ చేస్తున్నా, ఆయన తీయాలి కదా, పడేది కూడా రికార్డ్ అయింది.
మీరే కెమెరామెన్. హ్మ్. ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు మీ పెళ్లి సంబంధం విషయానికొచ్చేసరికి ఆయన ఎట్లా ఎంపిక చేశారు మీ జీవిత భాగస్వామిని?
పెళ్లి సంబంధం అంటే మా మిస్సెస్ అండి, మా ఆవిడ నా మేనత్త కూతురు, నా మేనమామ కూతురు. అండ్ నా మేనమామ వచ్చి you Visweswara Rao గారు, you Visweswara Rao గారు పెద్ద ప్రొడ్యూసరు, తీర్పు.
అవును. అవును. తీర్పు.
అసలు ఆయన నాన్నగారితో కంచుకోట, నిలువు దోపిడి, పెత్తందారులు, ఇటువంటి సినిమాలు హిట్ సినిమాలు.
హ్మ్. ఆ! అవును.
అండ్ నాన్నగారి first social full colour film Desoddharakudu ఆయన తీసింది.
అవును. అవును. అలా పెత్తందారుల సినిమా చూస్తే ఎడ్లు గుర్తొస్తా ఉంటాయి మాకు. <laughs>
అవును. First mythological colour film Lavakusa.
హ్మ్.
Social పిక్చర్స్లో కోసం first full length colour picture Visweswara Rao గారి దేశోద్ధారకులు.
యశోద. ఓకే.
సో ఇలా వారు వచ్చి అడగడం జరిగింది నాన్నగారిని, విశ్వేశ్వరరావు గారు మా అమ్మాయిని చేసుకోకూడదు అంటే సరే కాదు.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
అది కూడా మమ్మల్ని అడిగా, ఆయన ఇదని కాదు, ఏంటి నీకు ఇష్టమా కాదో చెప్పు అని మా అభిప్రాయం తీసుకుని
హుహు. హుహు.
చేసింది. మా కుటుంబం
సాధారణంగా ఈ పిల్లల్ని గారాబం చేస్తారంటారు. మరి మీ 11 మందిలో ఎవరు ఎక్కువ ఎవరు గారాబం చేసేవాడు? మీ అమ్మగారికి ఎవరంటే గారం? మీ నాన్నగారికి ఎవరంటే గారం?
అందరినీ సమానంగా చూసారండి. ఒకరంటే ఇది లేదు ఇది లేదు, అందరినీ ఈక్వల్ సమానంగా చూసుకునేవారు ఆయన.
హ్మ్. ఓకే. హుహు.
ఎవరికి ఏమేమి ఇంట్రెస్ట్ ఉందో అని ఆయనకి తెలుసండి.
హ్మ్.
ఆయనకి అని
అదే.
వేరే ఇదేం లేదు.
అదే.